కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పర్యటనలో భాగంగా పటిష్టమైన భద్రత కల్పించాలి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అధికారులను ఆదేశించారు. ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామానికి ఈ నెల 6వ తేదీన ముఖ్యమంత్రి రానున్న సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కలిసి ఏఎస్ఎల్ నిర్వహించారు. తొలుత హెలీప్యాడ్, అనంతరం ప్రజా వేదిక ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై కలెక్టర్, ఎస్పీ చర్చించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేయాలి అని కలెక్టర్, ఎస్పీ పోలీస్ అధికారులను ఆదేశించారు. హెలీప్యాడ్లో ముఖ్యమంత్రిని కలవడానికి వచ్చిన వీఐపీల కొరకు షామియానా ఏర్పాటు చేయాలన్నారు. L1, L2కి సంబంధించిన పార్కింగ్ ఏర్పాట్లు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. సభావేదిక వద్ద ఏర్పాటు చేసిన భారీ కేడింగ్ కవర్ అయ్యే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. సభ ప్రాంగణంలో పీజీఆర్ఎస్ మెడికల్ కౌంటర్లను ఏర్పాటు చేయాలి అని, అదేవిధంగా వీఐపీ కాన్వాయ్ పార్కింగ్లను కూడా త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. సభ ప్రాంగణానికి వచ్చే వారికి తాగునీరు సక్రమంగా అందే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో joint collector Nurul Akhmar, R&B SE Maheshwar Reddy, Adoni incharge RDO Ajay Kumar, Pattikonda RDO Bharat Naik, DPO Bhaskar తదితరులు పాల్గొన్నారు.